ఫీజు రియంబర్స్మెంట్ నిధులను వెంటనే విడుదల చేయాలి, మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణను ఆపాలి అంటూ ఏఐఎస్ఎఫ్ విద్యార్థులు నిరసన వ్యక్తం చేశారు. శ్రీకాళహస్తిలోని ఆర్డీఓ కార్యాలయం వద్ద ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో విద్యార్థులు నిరసన తెలిపారు. మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణ ఆపాలని, పెండింగ్ బకాయిలు విడుదల చేయాలని వారు డిమాండ్ చేశారు. అనంతరం కార్యాలయంలో ఏఓ శాంతికి వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఏఐఎస్ఎఫ్ నాయకులు మునిచంద్ర మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి 15 నెలలు కావస్తోందని, విద్యార్థులకు రాష్ట్ర వ్యాప్తంగా పెండింగులో ఉన్న 6,400 కోట్ల రూపాయల ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. సంక్షేమ హాస్టళ్లలో మెస్ ఛార్జీలను పెంచాలన్నారు. నూతన వసతి గృహాలను ఏర్పాటు చేయాలని కోరారు. ప్రభుత్వ మెడికల్ కళాశాలల్లో పీపీపీ విధానాన్ని కొనసాగించాలని, నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. ఫీజు రీయింబర్స్మెంట్ నిధులు విడుదల కాకపోవడంతో విద్యార్థులు యాజమాన్యం నుండి సర్టిఫికేట్లు పొందక నానా అవస్థలు పడుతున్నారని సీఎం చంద్రబాబు నాయుడును అభ్యర్థించారు. డిప్యూటీ సీఎం ఉన్న 10 ప్రభుత్వ మెడికల్ కళాశాలను ప్రైవేటీకరణ చేయాలనుకోవడం సమంజసం కాదన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం మేల్కొని విద్యార్థులకు న్యాయం చేయాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో అభి, శివ, చైతు, ముఖేష్, సల్మాన్, షాహిద్ తదితరులు పాల్గొన్నారు.
భారత విద్యార్థి సమాఖ్య ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ఈరోజు ఆర్డీఓ ఆఫీస్ ముందర ధర్నా కార్యక్రమం అయితే జరగడం జరుగుతూ ఉంది. ఎందుకు కారణంగా అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఫీజు రియంబర్స్మెంట్ 6,400 కోట్ల రూపాయలను వెంటనే ప్రభుత్వం అనేది అందజేయాలా. అదేవిధంగా సంక్షేమ హాస్టల్లో ఎస్సీ, బీసీ, ఎస్టీ హాస్టల్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిలో కూడా మెస్ ఛార్జీలు అనేటివి పెంచాలా. ఏవైతే హాస్టల్కు వసంత గృహాలు లేవో వాటికి తక్షణమే గృహాలు అనేటివి ఏర్పాటు చేయాలా. అదేవిధంగా మెడికల్ కళాశాలలు ఏవైతే ఉన్నాయో పీపీపీ కింద వాటిని తీసుకురావాలని చెప్పి ప్రభుత్వం అయితే హామీ ఇస్తా ఉంది. వాటిని కూడా తక్షణమే వెనక్కి తీసుకోవాలని చెప్పి ఏఐఎస్ఎఫ్గా మేము తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మిమ్మల్ని ఒకటే సూటిగా మేము అడుగుతా ఉన్నాం, ఫీజు రియంబర్స్మెంట్ పడక విద్యార్థులు వాళ్ళు ఎడ్యుకేషన్ పూర్తి చేసుకొని బయట వస్తే ఏ ఉద్యోగం వచ్చినా కూడా సర్టిఫికేట్లు చేతిలో లేక ఇబ్బంది పడతా ఉన్నారు. వీటిని మీరు దృష్టిలో పెట్టుకొని ఆ ఫీజు రియంబర్స్మెంట్ ఏదైతే 6,400 కోట్ల రూపాయలు అయితే ఉందో దాన్ని తక్షణమే విడుదల చేసి విద్యార్థులకు అందజేయాలా. ఈ రోజు ఆ సర్టిఫికేట్లు లేక విద్యార్థులు బయట చిన్న చిన్న ఉద్యోగాలకి దూరపడతా ఉన్నారు. కాబట్టి ఇవన్నీ కూడా మీరు దృష్టిలో తీసుకొని ఆలోచించాలా. అయ్యా పవన్ కళ్యాణ్ గారు, ఈరోజు సూటిగా మిమ్మల్ని ఒకటే అడుగుతున్నా, మీరు వస్తే భావితర భవిష్యత్తు మారుస్తానన్నారు. ఈరోజు విద్యార్థులు రోడ్ల మీద పడుతున్నారు. ఎందుకంటే ప్రభుత్వ స్థాయిలో దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా 10 ప్రభుత్వ మెడికల్ కళాశాలలు ఉంటే వాటిని ఈరోజు ప్రైవేటీకరణ చేయడానికి మీ ప్రభుత్వం అనేది, కూటమి ప్రభుత్వం అనేది ముందుకు వస్తా ఉంది. ఇది కరెక్ట్ కాదు. కాబట్టి దీన్ని ప్రైవేటీకరణ లేకుండా ప్రభుత్వ వారిలోనే జరిగే విధంగా మీరు చూసుకుంటారా, లేకపోతే మేము ఉద్యమాలకు ధర్నాలకు పూనుకోమంటారా అని చెప్పి మేము సూటిగా అడుగుతా ఉన్నాం. ఇంకనైనా మీరు బుద్ధి తెచ్చుకొని దీని మీద కఠిన చర్యలు తీసుకొని ఫీజు రియంబర్స్మెంట్ ఏదైతే ఉందో దాన్ని విడుదల చేయండి.
వసతి గృహాలని నిర్మించండి. అదేవిధంగా ఎస్టీ, బీసీ, ఎస్సీ, మైనారిటీ సంక్షేమ హాస్టల్లో ఏవైతే ఉన్నాయో వాటన్నిటికి కూడా మెస్ ఛార్జీలు అనేవి పెంచండి. అదేవిధంగా విశ్వవిద్యాలయాలు ఏవైతే ఉన్నాయో దాంట్లో దాదాపు 3500 పోస్టులు పైగా ఖాళీగా ఉన్నాయి. వాటిని వెంటనే భర్తీ చేయాలని చెప్పి కూడా మేము ఏఐఎస్ఎఫ్ గా తెలియజేస్తా ఉన్నాము.